ఓటమి ఎరుగని మన దేవుడు ఓడిపోనివ్వడు నిన్ను. అసమానుడైన వాడు అవమానపరచడు నిన్ను. ఓటమి ఎరుగని మన దేవుడు ఓడిపోనివ్వడు నిన్ను. ఘన కార్యాలెన్నో నీకై చేసినవాడు కష్టకాలమందు నీ చేయి విడచునా.
ఓ అవునయ్యా, ఈ రాత్రి నేను కలిగింది నీ కృప మాత్రమే నాయనా.
అసాధ్యములెన్నో దాటించిన వాడు శ్రమలో నిన్ను దాటిపోవునా. సీయోను దేవుడే నిన్ను సిగ్గుపడనివ్వడు, కనికరపూర్ణుడే నీ కన్నీరు తుడుచును.
ఆమేన్ ఆమేన్.
అందరం కలిసి సీయోను దేవుడే నిన్ను సిగ్గుపడనివ్వడు, కనికరపూర్ణుడే నీ కన్నీరు తుడచును.
యేసువే.
సీయోను దేవుడే నిన్ను సిగ్గుపడనివ్వడు, కనికరపూర్ణుడే నీ కన్నీరు తుడచును. సీయోను దేవుడే నిన్ను సిగ్గుపడనివ్వడు, కనికరపూర్ణుడే నీ కన్నీరు తుడచును.
ఇదే మాట, ఇదే మాట.
సీయోను దేవుడే నిన్ను సిగ్గుపడనివ్వడు, కనికరపూర్ణుడే నీ కన్నీరు తుడచును. పరిస్థితులన్నీ చేజారిపోయినా, ఎంతగానో శ్రమపడినా, ఫలితమే లేకున్నా, అనుకున్నవన్నీ దూరమైపోయినా, మంచి రోజులొస్తాయని నిరీక్షణే లేకున్నా, పరిస్థితులన్నీ చేజారిపోయినా, ఎంతగానో శ్రమపడినా, ఫలితమేమి లేకున్నా, అనుకున్నవన్నీ దూరమైపోయినా, మంచి రోజులొస్తాయని నిరీక్షణే లేకున్నా, మారది తలరాతని దిగులు పడకుమా, మారాని మధురముగా మార్చును నీకై.
అవునయ్యా, యెహోవా గద్దించు.
మారది తలరాతని దిగులు పడకుమా, మారాని మధురముగా మార్చును నీకై.
ఆమేన్. అవునాయనా,
మేలులతో నిన్ను తృప్తిపరచును, మేలులతో నిన్ను తృప్తిపరచును. సీయోను దేవుడే నిన్ను సిగ్గుపడనివ్వడు, కనికరపూర్ణుడే నీ కన్నీరు తుడుచును.
చప్పట్లు కొడుతూ సీయోను దేవుడే నిన్ను సిగ్గుపడనివ్వడు. కనికరపూర్ణుడే నీ కన్నీరు తుడుచును. సీయోను దేవుడే నిన్ను సిగ్గుపడనివ్వడు. కనికరపూర్ణుడే నీ కన్నీరు తుడుచును. అసమానుడైన వాడు అవమానపరచడు నిన్ను.
ఆమేన్. గ్లోరీ.
ఓటమి ఎరుగని మన దేవుడు ఓడిపోనివ్వడు నిన్ను. అసమానుడైన వాడు అవమానపరచడు నిన్ను. ఓటమి ఎరుగని
చప్పట్లు కొడుతూ, చప్పట్లు కొడుతూ.
ఓడిపోనివ్వడు నిన్ను.
ఘన కార్యాలెన్నో
నీకై చేసిన వాడు కష్టకాలమందు నీ చేయి విడచునా? అసాధ్యములెన్నో దాటించిన నాథుడు శ్రమలో నిన్ను దాటిపోవునా? సీయోను దేవుడే నిన్ను సిగ్గుపడనివ్వడు.
చప్పట్లు కొడుతూ. ఒక బలమైన హస్తం
కనికరపూర్ణుడే నీ కన్నీరు తుడుచును. సీయోను దేవుడే నిన్ను సిగ్గుపడనివ్వడు. కనికరపూర్ణుడే నీ కన్నీరు తుడుచును. సీయోను దేవుడే నిన్ను సిగ్గుపడనివ్వడు. కనికరపూర్ణుడే నీ కన్నీరు తుడుచును.
సీయోను దేవుడే
నిన్ను సిగ్గుపడనివ్వడు. కనికరపూర్ణుడే నీ కన్నీరు తుడుచును. సీయోను దేవుడే నిన్ను సిగ్గుపడనివ్వడు. కనికరపూర్ణుడే నీ కన్నీరు తుడుచును. సీయోను దేవుడే సిగ్గుపడనివ్వడు.
అందరూ కలిసి దీవెనలారా.
కనికరపూర్ణుడే నీ కన్నీరు తుడుచును.
సీయోను
దేవుడే నిన్ను సిగ్గుపడనివ్వడు.
Yes, Lord.
కనికరపూర్ణుడే నీ కన్నీరు తుడుచును. సీయోను దేవుడే నిన్ను సిగ్గుపడనివ్వడు. కనికరపూర్ణుడే నీ కన్నీరు తుడుచును.
ఘన
కార్యాలెన్నో నీకై చేసిన వాడు కష్టకాలమందు నీ చేయి విడచునా? అసాధ్యములెన్నో దాటించిన వాడు శ్రమలో నిన్ను దాటిపోవునా? సీయోను దేవుడే నిన్ను సిగ్గుపడనివ్వడు.
Glory.
కనికరపూర్ణుడే నీ కన్నీరు తుడుచును.
ఈ ప్రాంతమంతా
సీయోను దేవుడే నిన్ను సిగ్గుపడనివ్వడు. కనికరపూర్ణుడే నీ కన్నీరు తుడుచును. సీయోను దేవుడే నిన్ను సిగ్గుపడనివ్వడు.
కనికరపూర్ణుడే
నీ కన్నీరు తుడుచును. సీయోను దేవుడే నిన్ను సిగ్గుపడనివ్వడు. కనికరపూర్ణుడే నీ కన్నీరు తుడుచును.
మారది తలరాతని దిగులు పడకుమా, మారాని మధురముగా మార్చును నీకై. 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 మేలులతో
నిన్ను తృప్తిపరచును, మేలులతో నిన్ను తృప్తిపరచును.
సీయోను దేవుడే
నిన్ను సిగ్గుపడనివ్వడు, కనికరపూర్ణుడే నీ కన్నీరు తుడుచును.
యేసయ్యా.
సీయోను దేవుడే నిన్ను సిగ్గుపడనివ్వడు,
కనికరపూర్ణుడే నీ కన్నీరు తుడుచును. సీయోను దేవుడే నిన్ను సిగ్గుపడనివ్వడు, కనికరపూర్ణుడే నీ కన్నీరు తుడుచును. సీయోను దేవుడే నిన్ను సిగ్గుపడనివ్వడు, కనికరపూర్ణుడే నీ కన్నీరు తుడుచును. సీయోను దేవుడే నిన్ను సిగ్గుపడనివ్వడు, కనికరపూర్ణుడే నీ కన్నీరు తుడుచును. సీయోను దేవుడే నిన్ను సిగ్గుపడనివ్వడు, కనికరపూర్ణుడే నీ కన్నీరు తుడుచును. సీయోను దేవుడే నిన్ను సిగ్గుపడనివ్వడు, కనికరపూర్ణుడే నీ కన్నీరు తుడుచును. సీయోను దేవుడే నిన్ను సిగ్గుపడనివ్వడు, కనికరపూర్ణుడే నీ కన్నీరు తుడుచును. సీయోను దేవుడే నిన్ను సిగ్గుపడనివ్వడు, కనికరపూర్ణుడే నీ కన్నీరు తుడుచును. ఘన కార్యాలెన్నో నీకై చేసినవాడు కష్టకాలమందు నీ చేయి విడచునా? అసాధ్యములెన్నో దాటించిన నాథుడు శ్రమలో నిన్ను దాటిపోవునా? సీయోను దేవుడే నిన్ను సిగ్గుపడనివ్వడు, కనికరపూర్ణుడే నీ కన్నీరు తుడుచును. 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 సీయోను దేవుడే
నిన్ను సిగ్గుపడనివ్వడు, కనికరపూర్ణుడే
నీ కన్నీరు తుడుచును. సీయోను దేవుడే నిన్ను సిగ్గుపడనివ్వడు, కనికరపూర్ణుడే నీ కన్నీరు తుడుచును. సీయోను దేవుడే నిన్ను సిగ్గుపడనివ్వడు, కనికరపూర్ణుడే నీ కన్నీరు తుడుచును. సీయోను దేవుడే నిన్ను సిగ్గుపడనివ్వడు, కనికర పూర్ణుడే, నీ కన్నీరు తుడుచును సీయోను దేవుడే.
ఈ రాత్రి నువ్వు దేవుని ఆరాధిస్తుండగా ఒక బలమైన దేవుని శక్తి, ఒక ప్రభావం నీపైకి విడుదలగును గాక.
కనికర
ఈ ప్రాంతంపై పరలోకం తెరవబడును గాక.
పూర్ణుడే, నీ కన్నీరు తుడుచును సీయోను దేవుడే, నిన్ను సిగ్గుపడనివ్వడు.
ప్రతి బంధకాలు, ప్రతి బంధకాలు విరగగొట్టబడును గాక. యెహోవా దూతల సంచారం, యెహోవా దూతల సంచారం ఈ ప్రాంతమంతా మహిమ చేత నింపబడును గాక.
యేసయ్యా, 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 యేసయ్యా.
Glory, glory, glory. ఈ మాట పలుకుతుండగా, యేసయ్యను పిలుస్తుండగా
యేసయ్యా,
మృతతుల్యమైనది జీవంతో నింపబడును గాక. ప్రతి బంధకాలు తెగిపోవును గాక.
యేసయ్యా, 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 యేసయ్యా.
Glory, glory. అవమానపరచని దేవుడు సిగ్గుపరచని దేవుడు నాయనా.
యేసయ్యా, యేసయ్యా,
ఓ మా తలలను పైకెత్తువాడా, ఘనపరచుటకు యోగ్యుడు.
యేసయ్యా, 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 యేసయ్యా,
యేసయ్యా, యేసయ్యా,
యేసయ్యా, యేసయ్యా, యేసయ్యా, యేసయ్యా, యేసయ్యా, యేసయ్యా, యేసయ్యా, యేసయ్యా, యేసయ్యా,
యేసయ్యా, యేసయ్యా, యేసయ్యా, యేసయ్యా, యేసయ్యా, యేసయ్యా, రాజావే యేసయ్యా, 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 యేసయ్యా,
అందరూ యేసయ్యా, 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 యేసయ్యా,
యేసయ్యా.
పరిస్థితులన్నీ చేజారిపోయినా, ఎంతగానో శ్రమ పడినా, ఫలితమేమి
లేకున్నా,
పరిస్థితులన్నీ చేజారిపోయినా, అందరము కలిసి, ఎంతగానో శ్రమ పడినా,
ఫలితమేమి లేకున్నా, అనుకున్నవన్నీ దూరమైపోయినా, మంచి రోజులొస్తాయని నిరీక్షణే లేకున్నా, మారది తలరాతని దిగులు పడకుమా, మారాను మధురముగా మార్చును
అందరము కలిసి ఈ మాట చెబుదామా?
మారది తలరాతని దిగులు పడకుమా, మారాను మధురముగా మార్చును నీకై, మేలులతో నిన్ను తృప్తిపరచును, మేలులతో నిన్ను తృప్తిపరచును. సీయోను దేవుడే నిన్ను సిగ్గుపడనివ్వడు.
అందరము కలిసి,
కనికర
పూర్ణుడే
నీ కన్నీరు తుడచును. సీయోను దేవుడే నిన్ను సిగ్గుపడనివ్వడు. కనికర పూర్ణుడే నీ కన్నీరు తుడచును. అసమానుడైన వాడు అవమానపరచడు నిన్ను.
Yes, Master. ఓటమి ఎరుగని మన దేవుడు
ఓడిపోనివ్వడు నిన్ను.
ఘన
కార్యాలెన్నో నీకై చేసినవాడు కష్టకాలమందు నీ చేయి విడచునా? అసాధ్యములెన్నో దాటించిన నాథుడు శ్రమలో నిన్ను దాటిపోవునా? సీయోను దేవుడే నిన్ను సిగ్గుపడనివ్వడు.
ఆయన నిన్ను సిగ్గుపరచని దేవుడు.
కనికరా పూర్ణుడే నీ కన్నీరు తుడచును.
నోరారా చెప్దామా?
సీయోను
ఎన్నెన్నో సార్లు నిన్ను ఓడిపోయినా గెలిపించిన దేవుడు.
నిన్ను సిగ్గుపడని
ఎన్నో సందర్భాల్లో నీ తల ఎత్తిన దేవుడు.
కనికర
ఇప్పుడు నువ్వు ఎదుర్కొంటున్న ప్రతి సమస్య ఎదుట కూడా నిన్ను ఘనపరచ సామర్థ్యం కలిగిన దేవుడు.
కన్నీరు పరిస్థితులన్నీ
ఓ పరిస్థితులు అనుకూలంగా లేకపోయినా ప్రభు మార్చ సామర్థ్యం కలిగిన దేవుడు అయి ఉంటాడు.
జారిపో ఎంతగానో శ్రమ పడినా ఫలితమేమి లేకున్నా, అనుకున్నవన్నీ దూరమైపోయినా, మంచి రోజులొస్తాయని నిరీక్షణే లేకున్నా, పరిస్థితులన్నీ చేజారిపోయినా, ఎంతగానో శ్రమ పడినా ఫలితమేమి లేకున్నా, అనుకున్నవన్నీ దూరమైపోయినా, మంచి రోజులొస్తాయని నిరీక్షణే లేకున్నా, మారది తలరాతని దిగులు పడకుమా, మారాని మధురముగా
ఓ నాయనా,
నీ తలరాతను మార్చగల దేవుడు.
నీకై.
మారది తలరాతని
దిగులు పడకుమా.
రెండు చేతులు పైకెత్తుతారు ఒకసారి.
మారాని మధురముగా మార్చును నీకై.
నీ పరారు మధురంగా మార్చగలిగిన దేవుడు. ఓ యేసయ్యా,
తన సమృద్ధితో నిన్ను తృప్తిపరచును.
నీ తల మరలా పైకెత్తగలిగిన వాడు.
తన సమృద్ధి
మరలా నిన్ను హెచ్చించే సామర్థ్యం కలిగిన వాడు.
పరచును. తన సమృద్ధితో నిన్ను తృప్తిపరచును.
అవునయ్యా.
తన సమృద్ధితో నిన్ను తృప్తిపరచును.
మారది తలరాతని దిగులు పడకుమా, మారాని మధురముగా మార్చును నీకై. మారది తలరాతని దిగులు పడకుమా.
నీ తలరాతని మార్చగల దేవుడు.
మారాని మధురముగా మార్చును నీకై.
తన
సమృద్ధితో నిన్ను తృప్తిపరచును.
మాట ఇచ్చిన దేవుడు నమ్మదగిన వాడు.
సమృద్ధితో నిన్ను తృప్తిపరచును. సీయోను దేవుడే నిన్ను సిగ్గుపడనివ్వడు. కనికర పూర్ణుడే నీ కన్నీరు తుడచును.
నీ కన్నీరు తుడ్చగలవాడు ఒక్కడే.
సీయోను దేవుడే నిన్ను సిగ్గుపడనివ్వడు.
అవునయ్యా. ఒక్కడివి తప్ప మరొక దిక్కెవరు లేరయ్యా.
కనికర పూర్ణుడే.
ఓ మనుషులను నమ్మి ఓడిపోయా, సొంత జ్ఞానాన్ని ఆధారపడి ఓడిపోయా,
తుడచును.
దేవుడే
పరిస్థితులను చూసి ఓడిపోయా నాయనా.
ఓ యేసయ్యా, మమ్మను మరలా గెలిపించే సామర్థ్యం కలిగిన వాడు నీ ఒక్కడవని మీ వైపు చూస్తున్నాము నాయనా.
కనికరపూర్ణుడే, నీ తుడచును. దేవుడే, నిన్ను సిగ్గుపడనివ్వడు.
అవునయ్యా, ఓ దీనులను దరిద్రులను పెంట కుప్పల మీద నుంచి లేపి రాజులతో అధికారులతో కూర్చుండబెట్ట సామర్థ్యం కలిగిన దేవుని సన్నిధిలో.
కనికరపూర్ణుడే, నీ కన్నీరు
కార్యాలెన్నో నీకై
అవునయ్యా, నీ దయతో ఎన్నెన్నో చూశానయ్యా.
కష్టకాలమందు చేయి విడచునా?
ఓ నీ కృప ఈ దినము
అసాధ్యములెన్నో దాటించిన నాథుడు శ్రమలో నిన్ను దాటిపోవునా? సీయోను దేవుడే నిన్ను సిగ్గుపడనివ్వడు. కనికరపూర్ణుడే నీ కన్నీరు తుడచును. సీయోను దేవుడే
నిన్ను సిగ్గుపడనివ్వడు. కనికరపూర్ణుడే, నీ కన్నీరు తుడచును.
అవునయ్యా, ఈ రాత్రి దేవుని సన్నిధిలో ఉంటుండగా దేవుని వాక్యం సెలవిస్తుంది, ఈ రాత్రి వరకు నువ్వు ఓడిపోయిన పరిస్థితుల్లో ఉన్నావేమో, నీ విశ్వాసం సన్నగిల్లి నీ పరిస్థితుల్లో ప్రార్థించలేక విసిగి వేసారి మనుషుల మాటలు, నిందలు, అవమానాలు నిన్ను గేలి చేశాయేమో.
దేవుడే
ఈ రాత్రైనా దేవునికి సంపూర్ణంగా నువ్వు సమర్పించుకుంటే, ఈ రాత్రి దీనులను దరిద్రులను పెంట కుప్పల నుంచి లేపి రాజులతో అధికారులతో కూర్చుండబెట్టే దేవుని హస్తం ఇంకా సజీవంగానే ఉంటుండగా
మార్చును,
మార్చగలిగిన సామర్థ్యం కలిగిన వాడవయ్యా.
మారది
ఓ దిక్కులేని వారము నాయనా,
దిగులు పడకుమా, మారాని మధురముగా మార్చును నీ.
అవును తండ్రి.
తన సమృద్ధితో నిన్ను తృప్తిపరచును. తన సమృద్ధితో నిన్ను తృప్తిపరచును. సీయోను దేవుడే నిన్ను సిగ్గుపడనివ్వడు. అందరం కలిసి కనికరపూర్ణుడే నోరారా పలుకుదామా? నీ కన్నీరు తుడచును. సీయోను దేవుడే నిన్ను సిగ్గుపడని, నిన్ను సిగ్గుపరచిన దేవుడు
కనికర పూర్ణుడే
నీ కన్నీరు తుడచును. ఘన కార్యాలెన్నో నీకై చేసిన వాడు కష్టకాలమందు నీ చేయి విడచునా?
అవునయ్యా,
అసాధ్యములెన్నో దాటించిన నాథుడు శ్రమలో నిన్ను దాటిపోవునా? సీయోను దేవుడే నిన్ను
అబ్రహాము, ఇస్సాకు, యాకోబుల దేవుడు ఇంకా సింహాసనాసీనుడయ్యే ఉన్నాడు.
నీ కన్నీరు తుడచును. సీయోను దేవుడే నిన్ను సిగ్గుపడనివ్వడు. కనికర పూర్ణుడే నీ కన్నీరు తుడచును. నాకేల శ్రమలంటూ
కృంగిపోకుమా, తేరి చూడు యేసుని, అగ్నిలో నిలచెను నీకై. నాకేల
శ్రమలంటూ
కృంగిపోకుమా, తేరి చూడు యేసుని, అగ్నిలో నిలచెను నీకై.
శత్రువు చేతికి
నిన్ను అప్పగించడు.
అందరం కలిసి.
శత్రువు చేతికి నిన్ను అప్పగించడు. సీయోను దేవుడే నిన్ను సిగ్గుపడనివ్వడు.
కనికర పూర్ణుడే నీ కన్నీరు తుడచును. సీయోను దేవుడే నిన్ను సిగ్గుపడనివ్వడు. కనికర పూర్ణుడే నీ కన్నీరు తుడచును. Today God is speaking with us.
ఈ రాత్రి దేవుడు నీతో మాట్లాడుతున్నాడు.
Today is going to be an amazing day.
ఈ రాత్రి నిశ్చయంగా ఒక మరపురాని దినంగా నీ కొరకు అద్భుతమైన రాత్రిగా మార్చబడబోతుంది.
Tonight I believe that Jesus is presented in the midst of us.
ఈ రాత్రి మనం ఆరాధిస్తుంటుండగానే ప్రభు మన మధ్యలోకి దిగి వస్తున్నాడు.
He has come, He has presented in the midst of us.
ఆయన మన మధ్యలోకి దిగి వచ్చి ఉన్నాడు.
I happen to see in a vision that the powers of the black magics are getting broken like a crackers and kept on just, it is just blasting.
ఈ రాత్రి కాలంలో నేను ఒక దర్శనాన్ని చూస్తున్నాను. అదేంటి అంటే చేతబడి శక్తుల పైన దేవుని అగ్ని దిగటం, అవన్నీ కూడా పగిలి నాశనమగటం నేను చూస్తున్నాను. Glory, glory, glory. Thank you, Lord. గట్టిగా చప్పట్లు కొడుతూ.
Come on, everybody, clap your hands and just
గట్టిగా, గట్టిగా, గట్టిగా చప్పట్లు కొడుతూ. నీకు, నీ కుటుంబానికి.
Just like a crackers, it's just getting broken.
ఒక బాంబులు పేలితే ఎలాగా పగిలిపోతుందో అలాగే,
Crackers.
అలాంటి విధానములోనే ఒక భయంకరమైన రీతిలో వాటిపై దేవుని అగ్ని దిగి కాల్చివేస్తుంది. Glory,
God's power is presented in the midst of us.
మన మధ్యలో దేవుని శక్తి దిగి వస్తుంది.
God's power is presented in the midst of us.
మన మధ్యలో దేవుని ప్రభావం దిగి వస్తుంది.
Whoever you be, whatever your condition be, today Jesus is breaking down all the power that are evil power that are working against in your life.
ఈ రాత్రి నీ పరిస్థితి ఎలాంటిదైనప్పటికీ, నీ కుటుంబ పరిస్థితి ఎలాంటిదైనప్పటికీ, నా దేవుడు దిగి వచ్చి నీ కొరకే ఒక గొప్ప కార్యాలను చేయబోతున్నాడు. Glory, glory, చప్పట్లు కొడుతూ ప్రభు నామాన్ని
This particular place started shaking in the name of the Lord Jesus.
ఈ రాత్రి కాలంలో ఇది ఒక సాధారణమైన రాత్రిగా ఉండబోదు, ఇది ఒక అసాధారణమైన రాత్రిగా మారబోతుంది.
The powers of the black magic is broken, broken, broken. God is breaking it down.
ప్రతి విధమైన చేతబడి శక్తులని యేసు రక్తంతో యేసు ఈ రాత్రి విరగొడుతున్నాడు. వాటిని సమూలంగా నేల మట్టం కూల్చబోతున్నాడు నా దేవుడు.
God's hand is touching you.
దేవుని హస్తం నిన్ను తాకుతుంది.
Any type of the sickness that you are facing in your body, Jesus is touching you and healing you.
ఏ విధమైన అస్వస్థతతో నువ్వు బాధపడుతున్నా, ఈ రాత్రి దేవుడు నీ కొరకే దిగి వచ్చి నిన్ను తాకి స్వస్థపరుస్తున్నాడు.
God's hand is coming upon your head.
ఇదిగో దేవుని హస్తం నీ పైకి వస్తుంది.
God's hand is coming upon your head.
దేవుని హస్తం నీ పైకి దిగి వచ్చి తన కార్యాలను జరిగిస్తుంది.
Receive the healing touch of the Lord.
ఈ రాత్రి దేవుని విడుదలను నీ జీవితంలో పొందుకో.
Receive the healing touch of the Lord.
ఇప్పుడే దేవుని స్వస్థతను పొందుకో.
Right now, you receive the healing of touch of the Lord.
ఈ రాత్రి దేవుని యొక్క స్వస్థత, అద్భుతమైన స్పర్శను నువ్వు అనుభవించు.
In Jesus' name.
యేసుక్రీస్తు నామములో ప్రార్థించి ఉన్నాము గొప్ప తండ్రి.
We bind all the satanic powers once again in Jesus' name.
యేసుక్రీస్తు శక్తి కలిగిన నామములో ప్రతి విరోధి ఆటంకాలను యేసు నామములో బంధించి ఉన్నాము తండ్రి.
In Jesus' name, just we give all the glory and honor unto you.
సమస్త మహిమ ఘనత యేసయ్యనికి మాత్రమే సమర్పిస్తున్నాము తండ్రి.
Amen, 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 amen. You can be.